శృతి వచ్చి భోజనం పెట్టు ఇదేంటిది పెద్ద ఆపరేషన్ చేసే డాక్టర్ లాగా చేతులు గ్లౌస్ వేసుకున్నా గ్లౌస్ కాదండి బ్యాండేజ్ బ్యాండేజా ఏమైంది చేతులకి గంజి వారుస్తుంటే చేతుల మీద పడి కాలింది జాగ్రత్తగా ఉండాలి కదా చూడు ఎంత బాధపడుతున్నావు అవును నువ్వు భోజనం చేసావా మీరు తినండి ఓ నెలలో ఈ దెబ్బలు తగ్గిపోతాయిగా అప్పుడు తింటానులేండి ఆ గొప్పం చేస్తావులే అప్పుడు చచ్చి ఊరుకుంటావు పట్టు నేను పెడతాను ఆ అందుకో ఎలా మీ చేతులు వణుకుతున్నాయి నా పెద్దలు అదురుతున్నాయి ఏం చేయమంటారు నా చేతులు వణుకుతున్నాయా ఉండి

ఉండు, బ్రష్ తీసుకొస్తా బ్రష్ అండి ఏదైనా మిషన్ వేలుతో తోవండి వేలుతో కాలుతో ఏమద్దు అయ్యో మళ్ళీ సారీ ఇట్స్ ఆల్ రైట్ ఇప్పుడు ఈ తడి చీరకు ఎలా పడుకోవాలి ఫోన్లేండి మీతో చీర మార్పించుకుంటే మొగ్గురితో సేవలు చేయించుకుంటోంది అంటారు ఇలాగే పడుకుంటాను ఎందుకు జ్వరం తెచ్చుకుని మరిన్ని ఎక్కువ సో చేయించుకుందానా దానికంటే చీర మార్చడం బెటరు పద

ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని సరికొత్త సినిమా వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి